Hello hi everyone, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్ అయిపోతుంది కదా, నేను అసలు ఒక వ్లాగ్ కూడా అప్లోడ్ చేయలేదు. అట్లీస్ట్ ఒక లైవ్కి వచ్చి కూడా అసలు ఏంటి, ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు ఏంటి అని చెప్పేసి కూడా మీతో ఏం షేర్ చేసుకోలేదు నేను. సో ఫైనల్లీ ఇప్పుడు వ్లాగ్ అయితే పెడుతున్నాను. అండ్ ఇది కొంచెం పాత వీడియో, అంటే మన హేమంత్ సాయి బర్త్డే వీడియో అనమాట. సో చాలా రోజులు అయిపోయింది కదా మిమ్మల్ని అందరితోటి కలవడం, మీతో మాట్లాడడం. సో ఓకే, ఏదో ఒక వ్లాగ్తో మీతో మాట్లాడాలని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా చిన్న వ్లాగ్. ఇది సాయి బర్త్డే రోజు అమ్మ తరుణ్కి సాయికి ఇద్దరికి కోన్ తోటి గోరింటాకు పెట్టి పంపించిందనమాట ఇంటికి. ఇక్కడ తరుణ్ ఏమంటున్నాడంటే, కోన్ ఎందుకు పెట్టుకున్నావురా అని అంటే, నా బర్త్డే కదా, నాది కదా బర్త్డే, సాయిది కాదు, అందుకు పెట్టుకున్నాను, నేను కేక్ కట్ చేస్తానని చెప్పేసి నా తల తింటా ఉన్నాడు, బర్త్డే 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 అని చెప్పేసి. ఇంకా ఆ రోజు ఇంట్లో సొరకాయ చెక్కలు, చింతపండు పులిహార, ఆలు ఫ్రై చేశాను. సాయికి చాలా ఇష్టం అన్నమాట, ఈ మూడు వాడి ఫేవరెట్. కొంచెం స్వీట్ చేద్దాం అనుకున్నాను కానీ ఆ కేక్ ఇవన్నీ ఉన్నాయి కదా ఆల్రెడీ ఇంట్లో, స్వీట్స్ చాక్లెట్స్, ఇంకా మళ్ళీ స్వీట్ ఎందుకులే అని చెప్పేసి చేయలేదన్నమాట. సో ఆ రోజు నేను చేసిన స్పెషల్స్ ఇవి. అండ్ మా సాయి బర్త్డే ఈ ఇంట్లో జరిగినంత బాగా మేము ఏ ఇంట్లో కూడా అంత బాగా చెయ్యలేదు. అంటే చెయ్యలేదు మీన్స్ చేసాము, కానీ ఇక్కడ వాడికి ఫ్రెండ్స్ అనేది వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారన్నమాట. అంటే మేము ఎక్కడ ఏ ఇంట్లో ఉన్నా కానీ నేను మా పిల్లల్ని అసలు బయటికి పంపించను, ఎంతసేపు ఉన్నా ఇంట్లోనే ఉంచుతానన్నమాట. అట్లీస్ట్ ఆడుకోవడానికి కూడా బయటికి వెళ్ళనివ్వను. ఇక్కడ పిల్లలు చాలా బాగా క్లోజ్గా మూవ్ అవుతారు, చాలా ఫ్రెండ్లీగా చాలా బాగుంటారనమాట. సో అందుకు వాడికి ఈ ఇంట్లో జరిగిన బర్త్డే చాలా స్పెషల్ అంట. సాయి చెప్తా ఉన్నాడు, నాకు ఈ ఇంట్లో జరిగిన నా బర్త్డే చాలా స్పెషల్ మా, నాకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అని చెప్పేసి వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. సో అందుకు సాయికి ఇది ఒక the best birthday and తనకి ఇప్పుడు దాకా జరిగిన బర్త్డేస్లలో కంటే కూడా. అండ్ ఎలా ఉన్నారు? అండ్ బిలేటెడ్గా మేరీ క్రిస్మస్ అండి. సో ఎవరైతే క్రిస్మస్ పండుగ సెలబ్రేట్ చేసుకున్నారో సో మీ అందరికి కూడా మేరీ క్రిస్మస్ అండ్ అలాగే అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఒక క్వశ్చన్ అడుగుతాను, ఏంటంటే ఈ 2023లో మీకు జరిగిన గుడ్ ఏంటి ఆర్ బ్యాడ్ ఏంటి, మంచి ఏం జరిగింది, చెడు ఏం జరిగింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ ఈ క్వశ్చన్ సాయి క్వశ్చన్ అనమాట. ఉదయం నన్ను అడుగుతున్నాడు, ఇది ఈరోజు నేను వాయిస్ ఓవర్ చేస్తున్నాను. మా సాయి నన్ను క్వశ్చన్ అడిగాడు ఈరోజు, అమ్మ నీకు 2023లో గుడ్ ఏం జరిగింది, బ్యాడ్ ఏం జరిగిందమ్మా అని చెప్పేసి నన్ను అడిగాడు. అయితే నేనైతే చెప్పిన ఆన్సర్ ఏంటంటే, గుడ్ ఏం జరగలేదు, బ్యాడ్ ఏం జరగలేదురా, ఎప్పుడు ఎలా ఉందో అలానే ఉంది అని చెప్పానన్నమాట.
సో నా లైఫ్లో గుడ్ కంటే కూడా బ్యాడే ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పటి వరకు కూడా నాకు 29 ఇయర్స్, ఈ 29 ఇయర్స్లో నేను చూసింది ఎక్కువ బ్యాడే చూసాను, కానీ గుడ్ అనేది చాలా ఒక 1% కూడా మేబీ ఉందో లేదో నా లైఫ్లో, అది కూడా క్వశ్చన్ మార్కే. సో అదన్నమాట. సో మీ లైఫ్లో 2023 ఎలా ఉంది అనేది చెప్పండి. Hope you next year 2024 అనేది మనకు చాలా మంచి ఇయర్ అంట. అందరికీ చాలా బాగుంటుంది 2024లో అని చెప్పేసి అంటున్నారు. చూద్దాం ఎలా ఉంటుందో. అండ్ అందరికీ 2024 చాలా బాగుండాలి, మీ అందరి విషెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఫుల్ఫిల్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అది మ్యాటర్ అయితే. షాపింగ్ అనేది చేశారా ఏంటి, ఎలా ఉన్నారనేది అసలు ఫస్ట్ నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ చేయరా ప్లీజ్, ఎందుకంటే మీ కామెంట్స్ నేను చూడాలి, ఆ కామెంట్స్కి నేను రిప్లై ఇవ్వాలని చెప్పేసి చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ మా ఇంటి దగ్గర పిల్లలు అన్నమాట. సో ఆ బ్లాక్ టీ షర్ట్ అబ్బాయి అయితే మా హౌస్ ఓనర్ వాళ్ళు. ఇంకా వీళ్ళందరూ హారిక, వీళ్ళ పేర్లు నాకు తెలియవు, బన్నీ, మేధ, ఇంకెవరు, కిషాన్, కొంతమంది పేర్లు మాత్రమే తెలుసు, అందరికీ నాకు తెలీదు. సో <clears throat> వీళ్ళందరూ సాయి Birthday అని చెప్పేసి పాపం ఎంత వెయిట్ చేశారు. నేను ఆల్మోస్ట్ ఒక half an hour to 45 minutes వరకు వెయిట్ చేయించాను అనమాట. అంటే I mean కొంచెం ఇంట్లో నేను రెడీ అవ్వడము, ఆ టేబుల్స్ అన్నీ ప్రిపేర్ చేయడము అలా అనమాట, అంతే ఏం లేదు. సో సాయి Birthday అని చెప్పేసి వాడికి గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారనమాట. అండ్ నేను రిటర్న్ గిఫ్ట్స్ కింద పెన్స్ ఇచ్చామన్నమాట. సో చాలా హ్యాపీ, వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అండ్ నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో ఎలా ఉంటే చాలా బాగుంటుంది కదా. అండ్ అసలు ఏదో ఈరోజు ఈ వాయిస్ ఓవర్ చేస్తుంది నాకు ఎందుకు చాలా ఆనందంగా అనిపిస్తుంది, ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లా. రేపు ఒక ఫుల్ డే వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను, రైట్, ఓకేనా. ఇది ఒక చిన్న సింపుల్ మినీ వ్లాగ్ పెడుతున్నాను. రేపు ఒక మంచి వ్లాగ్, మీరు Middle Class Ammayi Ramaa vlogs ఎలాంటి వ్లాగ్స్ ఇష్టపడతారో అలాంటి ఒక న్యాచురల్ వ్లాగ్ రేపు అయితే అప్లోడ్ చేస్తాను, రైట్. ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వ్లాగ్స్ పెడతానండి, డే బై డే అయినా <clears throat> 2 డేస్కి ఒకసారి అయినా మిమ్మల్ని అందరినీ నా వ్లాగ్స్ తోటి కలుసుకుంటాను అనమాట, ఓకేనా. అండ్ సాయి వాళ్ళ ఫ్రెండ్స్ వాడి తన కోసం తీసుకొచ్చిన గిఫ్ట్స్ అండి ఇవి. అయితే తరుణ్ నేను ఓపెన్ చేస్తానని, సాయి నేను ఓపెన్ చేస్తానని కొట్టుకుంటా ఉన్నారన్నమాట. అసలు కనీసం అవి ప్రశాంతంగా చూసింది కూడా లేదు. Pens, key chains and carriage boxes and glass bowls, so ఇలాంటివి తీసుకొచ్చారన్నమాట పిల్లలు. మంచిగా అనిపించింది నాకైతే.
సో జనవరికి అయితే ఇక్కడ మాకు మార్కాపురంలో రీసెంట్గా సిఎంఆర్ షాపింగ్ మాల్ ఓపెన్ చేశారండి. December 6th open చేస్తున్నారనమాట. సో నిన్న నేను అమ్మ ఇద్దరం వెళ్ళాము, అసలు ఏంటి ఎలా ఉన్నాయి చూద్దామని చెప్పేసి. నాకు శారీస్ అండ్ డ్రెస్సెస్ అయితే అంతగా ఏం అనిపించలేదు. జస్ట్ కిడ్స్ వేర్ వరకు ప్రైస్ పరంగా అండ్ క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ అనిపించింది. అలాగా నేను పిల్లలిద్దరికి మాత్రమే బట్టలు తీసుకొని వచ్చాను. సో లేడీస్ ఏం టచ్ చేయలేదన్నమాట. అండ్ నేనైతే నా దగ్గర ఒకటి శారీ ఉంది, నెట్టెడ్ శారీ. అది నేను ఒక లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయమని చెప్పి ఇచ్చాను అనమాట. చూపిస్తాను అది కూడా. ఆల్రెడీ ఇంతకుముందు చూసి ఉంటారు మీరు ఆ చీరని, అది కూడా షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అండ్ ఇంకా సరే, ఈ వ్లాగ్ అయితే ఇంతతో నేను ఎండ్ చేస్తున్నాను. అండ్ రేపు ఒక మంచి వ్లాగ్ తోటి మిమ్మల్ని అందరిని కలుసుకుంటాను, ఓకేనా? అండ్ నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? And thank you so much, thanks for watching, take care. And కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని డెఫినెట్ లైక్ చేయండి. అండ్ లైక్ చేసి అండ్ అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, ఓకేనా? కామెంట్స్ చూడాలనిపిస్తుంది నాకు ఈరోజు. ఆ కామెంట్స్ అన్నీ ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, ఓకేనా? And thank you so much, thanks for love and support. Thank you guys, take care, bye.